అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక ఎవరైతే మహిళలు వారి పిల్లలను ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూళ్ళు కాలేజీలకు పంపిస్తున్నారో వారందరికీ కూడా అమ్మఒడి అంటే తల్లికి వందనం అన్నమాట. ఇప్పుడు గతంలో అమ్మఒడి, ఇప్పుడు తల్లికి వందనం. ఈ అమ్మఒడి పథకం ద్వారా ఒక్కొక్క మహిళకు కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయల చొప్పున ప్రభుత్వం అయితే డబ్బులనైతే విడుదల చేయబోతుంది. మరి ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఒక్క పిల్లాడుంటే పదమూడు వేలు, ఇద్దరుంటే ఇరవై ఆరు వేలు, ముగ్గురుంటే ముప్పై తొమ్మిది వేలు. ఇట్లా మీరు ఆల్రెడీ తొలి విడత డబ్బులు మీకు పడ్డాయి కాబట్టి మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది ఈ డబ్బులు ఎలా విడుదలవుతాయనేసి. మరి తొలి విడతలో ప్రభుత్వం కొన్ని సాంకేతిక కారణాలు, చిన్న చిన్న పొరపాట్లు జరిగాయి. ఎందుకంటే ఈ తొలి విడతలో ప్రభుత్వం ఎవరి దగ్గర నుంచి కూడా దరఖాస్తులు స్వీకరించలేదు. దరఖాస్తులు స్వీకరించకుండా ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి డేటా ప్రకారం, అంటే స్కూళ్ళల్లో వారి పిల్లలు చదువుతున్నటువంటి డేటాను బట్టి ఆ పిల్లలకు తల్లికి వందనం పథకాన్ని ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఇట్లా విడుదల చేయడంతో ఏమైందంటే ఇప్పటికీ కూడా ఈ అమ్మఒడి తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అర్హత ఉండి కూడా పడినటువంటి మహిళలు చాలామంది ఉండిపోయారు. మరి ఈసారి ఇచ్చేటువంటి అంటే మళ్ళీ కూడా ఇప్పుడు కొత్త విద్యా సంవత్సరం అనేది మొదలు కాబోతుంది. మరొక రెండు నెలల పాటు కూడా ఉంటాయి స్కూల్స్, తర్వాత సెలవులు వస్తాయి. మళ్ళీ జూన్ నాటికి స్కూళ్ళను తిరిగి తెరుస్తారు. మరి అప్పటికి మళ్ళీ కూడా తల్లికి వందనం పథకానికి సంబంధించిన ఇది రెండో విడత అవుతుంది, రెండో సంవత్సరం ఇచ్చినట్లు అవుతుందన్నమాట. మరి రెండో విడత డబ్బులను విడుదల చేయాలి కాబట్టి ఆలోపు ఈ చిన్న చిన్న కారణాలు, ఈ సాంకేతిక కారణాలు ఇవేవీ లేకుండా ఈసారి ఈ యొక్క పథకంలో సమూల మార్పులు అయితే చేసి ప్రభుత్వం ఈ తల్లికి వందనం పథకాన్ని అయితే విడుదల చేయబోతుంది. మరి ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీరు చేసుకోవాల్సినటువంటి అప్డేట్స్ ఏంటి? మరి కొత్తగా ఈ సంవత్సరానికి సంబంధించి తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను ఎప్పుడు విడుదల చేయబోతున్నారు? అలాగే ఇంకా డబ్బులు పడినటువంటి వారికి మనకు ఈ సంక్రాంతి కానుకగానే డబ్బులు ఇస్తామన్నారు, పెండింగ్ డబ్బులు మళ్ళీ కూడా దానిని వాయిదా వేశారు. ఇక ఏమైనా రెండు కలిపి ఇస్తారా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. మరి రెండు కలిపి ఇస్తారా లేకపోతే మధ్యలోనే ఈ పెండింగ్ డబ్బులను వేస్తున్నారా అనేది కూడా నేను మీకు ఇక్కడ చెప్తాను. తాజా సమాచారం ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. మరి చాలా ఇంపార్టెంట్ వీడియో. గతంలో చేసినటువంటి తప్పులను మీరు చేసుకోవద్దు. ఈ అమ్మఒడి తల్లికి వందనం పథకం చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ పథకం ద్వారా ఈసారి మీరు డబ్బులు మిస్ అవ్వకుండా తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం మరీ మరీ మన DERANGULA MAHESH ఛానల్తో చెప్పి ఈ అప్డేట్ను మీకు అందించమని చెప్పి ఆదేశాలు అయితే వచ్చింది. మరి ఈ తల్లికి వందనం పథకాన్ని ఎప్పుడు ప్రారంభించబోతున్నారు? ఇప్పటికే డబ్బులు పడాల్సిన పెండింగ్ డబ్బులు ఎప్పటి నుంచి పడతాయి? దీనికి సంబంధించిన విధి విధానాలు ఏంటి అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. దయచేసి వీడియోను చివరి వరకు చూసి వీడియోను తప్పకుండా ఒక లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే వాళ్ళు పూర్తి సమాచారం తెలుసుకుంటారు. అలాగే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ ఫోన్లోనే మీరు వీడియో రూపంలో ఉచితంగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా పిల్లలను చదివించుకోవడానికి ఏ తల్లి కూడా ఇబ్బంది పడకూడదు అని చెప్పి ఈ తల్లికి వందనం పథకం తీసుకురావడం జరిగింది. ఇక గత ప్రభుత్వంలో అమ్మఒడి అని చెప్పి ఉండేది. ఈ అమ్మఒడి ద్వారా ఒక పిల్లాడికి మాత్రమే పదమూడు వేలు ఇచ్చేవారు. ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక పిల్లాడికే ఇస్తే ఇక్కడ పిల్లలు చదువుకోలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఈ తల్లికి వందనం పథకాన్ని విడుదల చేస్తే బాగుంటుందని చెప్పి ఆ అమ్మఒడి పథకాన్ని కాస్త తల్లికి వందనంగా మార్చి ఇక్కడ ఒక తల్లికి ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఇట్లా ఎంతమంది పిల్లలున్నా అంతమంది పిల్లలకు కూడా ఒక్కొక్కరికి కూడా పదమూడు వేల రూపాయల చొప్పున వారి ఖాతాల్లోకి విడుదల చేస్తూ ఉన్నారు. మరి ఈ తల్లికి వందనం ద్వారా డబ్బులు పడుతూ ఉన్నాయన్నమాట. ఆల్రెడీ అంటే గత ఏడాది మనకు డబ్బులు వేశారు. గత ఏడాది జూన్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అనుకోకుండానే ఈ యొక్క పథకానికి ఎటువంటి దరఖాస్తులు స్వీకరించకుండా కేవలం స్కూళ్ళల్లో ఉన్నటువంటి డేటా ప్రకారం ఇక్కడ పిల్లలకు డబ్బులు అయితే పిల్లల తల్లుల ఖాతాల్లోకి డబ్బులు వేశారు. కానీ ఇక్కడ ఇట్లా వేయడంతో ఏమైందంటే చాలా సాంకేతిక కారణాలు వచ్చాయి. చాలామందికి అర్హత ఉన్నా కూడా ఈ డబ్బులు పడినటువంటి పరిస్థితి. ఆరు దశల వెరిఫికేషన్ అని, ఈకేవైసీ లేదని, ఎన్పిసిఐ లింక్ లేదని, ఇట్లా రకరకాల కారణాల వల్ల ఈ తల్లికి వందనం పథకం అనేది చాలామంది తల్లులకు ఇప్పటికి కూడా జమ కాలేదు. అర్హత ఉండి కూడా జమ కాలేదు చాలామందికి. ఇక అర్హత లేనటువంటి వారి కథ పక్కన పెడితే అర్హత ఉండి జమ కానటువంటి వారు చాలామంది ఉన్నారు ఇక్కడ. మరి అటువంటి వారందరికీ కూడా ఇప్పుడు ప్రభుత్వం వీటన్నిటిని కూడా క్లియర్ చేసి వారి ఖాతాల్లోకి డబ్బులు వేసే విధంగా ప్రభుత్వం అయితే మనకు నిర్ణయం తీసుకుంది. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు మరొకసారి ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి ఇప్పటికింకా డబ్బులు పెండింగ్ డబ్బులు పడినటువంటి వారందరికీ కూడా ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన మీటింగ్ అయితే ఉంది, కేబినెట్ మీటింగు. మరి కేబినెట్ మీటింగ్లో ఈ నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. అంటే గతంలోనే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు నాలుగు వేల కోట్ల రూపాయలు పెండింగ్ ఉన్నాయి, ఈ నాలుగు వేల కోట్ల రూపాయల ఫైల్ పైన ఆయన సంతకం చేయడం కూడా జరిగింది గతంలో, గత గత సంవత్సరంలోనే. మరి ఇప్పుడు ఖచ్చితంగా ఈసారి ఈ నిధులకు ఆర్థిక శాఖకు పంపించి ఆర్థిక శాఖ ఆమోదంతో ఈ పెండింగ్ డబ్బులను ముందుగా విడుదల చేసేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోబోతున్నారనమాట. మరి పెండింగ్ డబ్బులు కనుక విడుదలైపోతే తర్వాత మళ్ళీ కూడా రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు విద్యా సంవత్సరానికి సంబంధించిన తల్లికి వందనం అమ్మఒడి డబ్బులను వేయాలి. కాబట్టి ఆలోపు ఇక్కడ ఈ గత ఏడాది వేసినటువంటి ఈ డబ్బులు పడినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారి లిస్ట్ అనేది ఆల్రెడీ గ్రామ వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉంది. మరి అటువంటి వారందరికీ కూడా డబ్బులు వేసేందుకు ఇక్కడ ప్రభుత్వం అయితే ప్రయత్నం చేస్తూ ఉంది. మరి దీనికి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నాయని చెప్పి మనకు వచ్చినటువంటి సమాచారం. మరి ఏది ఏమైనా కానీ ఈ యొక్క డబ్బులు అంటే గత ఏడాది రెండు సార్లు వేశారు, జూన్లోనూ వేశారు, మళ్ళీ పడినటువంటి వారందరికీ కూడా జూలైలో వేశారు. అయినా కానీ డబ్బులు పడలేదు. ఇట్లా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఈసారి వేసేటువంటి డబ్బుల్లో ఎటువంటి ఇబ్బందులు ఏవి ఉండకూడదు, ఖచ్చితంగా ప్రతి మహిళకు కూడా డబ్బులు జమ కావాలి అని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఇక ఈ ఆరు దశల వెరిఫికేషన్ కూడా తొలగించేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ చెబుతోంది. మరి ఈ ఆరు దశల వెరిఫికేషన్ కనుక తొలగించేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ డబ్బులు జమ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆరు దశల వెరిఫికేషన్ తీసేస్తే కనుక మరికొంతమంది తల్లులు వారి పిల్లలను చదివించుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఆరు దశల వెరిఫికేషన్ అంటే మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు రావడం, నాలుగు చక్రాల వాహనం ఉండడం, ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండడం, ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉండడం, అలాగే మనకు మెట్టా మాగాని భూమి పదమూడు ఎకరాల కంటే ఎక్కువగా ఉండడం, ఇక చివరిది మీకు పట్టణాల్లో వెయ్యి చదరపడుగుల కంటే ఎక్కువగా ఫ్లాట్ ఉండడం. మరి ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని కంటిన్యూ చేసి మిగిలినటువంటి రూల్స్ అన్నింటినీ కూడా తీసేస్తే, ఇన్కమ్ ట్యాక్స్ పక్కన పెట్టేసి మిగిలిన వాటిని అన్నింటినీ కూడా తీసేస్తే మనకు చాలామంది మహిళలు ఇక్కడ లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. గత ఏడాది విడుదల చేసిన తల్లికి వందనంలో కూడా ఎక్కువ శాతం మందికి కరెంటు బిల్లు ప్రాబ్లం వచ్చింది. ఎందుకంటే ఇక్కడ కరెంటు మీటర్ల ప్రాబ్లం వల్ల కూడా చాలామందికి కరెంటు బిల్లులు ఎక్కువ వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. మళ్ళీ దాంతోపాటుగా ఇక్కడ కొంతమందికి రెండు వందల తొంభై రెండు వందల తొంభై ఐదు అట్లా ఉంటే కూడా ఏమైందంటే వారికి మూడు వందల యూనిట్లు వచ్చినట్లు చూపించడం జరిగింది. ఇట్లా చూపించడం వల్ల చాలామంది తల్లులు లబ్ధి పొందలేనటువంటి పరిస్థితి అయితే ఏర్పడిందనమాట. ఈ విధంగా లబ్ధి పొందలేనటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఇక్కడ తీవ్ర స్థాయిలో, మహిళలంతా కూడా తీవ్ర స్థాయిలో ఇబ్బంది పడడం జరిగింది. ఇప్పటికీ కూడా ఇబ్బంది పడుతూనే ఉన్నారు ఈ డబ్బులు విడుదల కాక. మరి అటువంటి వారందరికీ కూడా ఈ నెల చివరి వారంలో ఈ పెండింగ్ తల్లికి వందనం డబ్బులను విడుదల చేసేటువంటి అవకాశం ఉంది. తిరిగి మళ్ళీ కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా వచ్చే జూన్లో మళ్ళీ కూడా ఈ పథకాన్ని విడుదల చేయాలి. కాబట్టి దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. దానికి సంబంధించిన నిధుల కేటాయింపు కూడా జరుగుతూ ఉంది. ఈసారి చాలా పక్కాగా మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా డబ్బులు వేయాలని చెప్పి నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే మనకు ప్లాన్ చేస్తూ ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఈసారి ఎటువంటి ఇబ్బంది లేకుండా డబ్బులు వేయబోతున్నారు. మరి ఇక్కడ మహిళలు కొన్ని అప్డేట్స్ని చేసుకుని కనుక అందరికంటే ముందుగానే మీరు అప్డేటెడ్గా ఉంటే మీ ఖాతాలోకి డబ్బుల విడుదల అనేది చాలా పక్కాగా అందరికంటే ముందుగానే మీకు జమ అయిపోవడం జరుగుతుంది. ఇక్కడ మహిళలు చెక్ చేసుకోవాల్సినవి కొన్ని ఉన్నాయి. ముఖ్యంగా మీకు రేషన్ కార్డు ఉందా లేదా చెక్ చేసుకోండి. అలాగే రేషన్ కార్డుకు సంబంధించిన ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోండి. అలాగే మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా మనకు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా కూడా చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోండి. ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోండి. అలాగే మీరు ఈ ఆరు దశల వెరిఫికేషన్లో మీకు ఇప్పటికీ ఇంకా అంటే గత ఏడాది మీరు గ్రీవెన్స్ పెట్టుకున్నా కానీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఇంకా క్లియర్ అయిందా లేదా తెలుసుకోండి. ఇవన్నీ కూడా చెక్ చేసుకుని అప్డేటెడ్గా ఉండండి. అప్డేటెడ్గా ఉండి అలాగే మీ పిల్లలకు ఖచ్చితంగా ఎనభై శాతం హాజరు అనేది ఉండాలి. అలాగే ఇక్కడ గత ఏడాది జరిగిన తప్పు ఏంటంటే స్కూళ్ళల్లో కూడా పిల్లల అటెండెన్స్ అనేది ఆన్లైన్ చేయలేదు. మరి ఆన్లైన్ చేయకపోవడం వల్ల ఏమైందంటే చాలామంది పిల్లల పేర్లు అర్హుల లిస్టులోనూ రాలేదు, అనర్హుల లిస్టులోనూ రాలేదు. ఇట్లా రెండు జాబితాల్లో కూడా పేర్లు రాకపోవడంతో ఆ పిల్లలకు కూడా డబ్బులు పడలేదు. వాళ్ళు మళ్ళీ గ్రీవెన్స్ పెట్టినా కానీ కొంతమందికి పడ్డాయి, మరికొంతమందికి పడలేదు. అలాగే ఇక్కడ మరొకటి ఏంటంటే ఆర్టీఈ సీటు, అంటే ఆర్టీఈ సీటుకు అప్లై చేశారు, ఆర్టీఈ సీటు వచ్చింది, కానీ వారి పిల్లలను ఆ స్కూల్లో చేర్పించలేదు, ఆర్టీఈ స్కూళ్ళలో చేర్పించలేదు. దానివల్ల ఏమైందంటే మళ్ళీ వీళ్ళకి ఇక్కడ తల్లికి వందనం మీరు ఆల్రెడీ ఆర్టీఈ స్కూల్లో మీ పిల్లలు సీట్ వచ్చింది మీకు ఇవ్వలేదని చెప్పి ప్రభుత్వం చూపించింది. ఇట్లా చిన్న చిన్న సాంకేతిక కారణాల వల్ల ఎక్కువ తీవ్ర స్థాయిలో ఇబ్బంది పడినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈసారి ఇచ్చేటువంటి తల్లికి వందనంలో వీటన్నిటిని కూడా తీసివేయబోతున్నారు. తీసేసి అందరికీ కూడా ఈ పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు మన కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి తల్లికి వందనం విషయంలో ration card, Aadhaar card, bank ఖాతా తప్పనిసరిగా చెక్ చేస్తారు. అలాగే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అనేది చెక్ చేస్తారు. ఇవి రెడీగా ఉండండి, ఇవి రెడీగా చేసుకోండి. ఖచ్చితంగా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదలైపోతాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు మళ్ళీ వచ్చే సంవత్సరానికి విడుదలైనటువంటి తల్లికి వందనం అమ్మఒడి పథకానికి సంబంధించిన అప్డేటు. వీడియోని ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.